రాష్ట్రంలో కేసుల నమోదు, దర్యాప్తులలో ఉత్తమ రెండవ పోలీస్ స్టేషన్గా నల్గొండ జిల్లాలోని మిర్యాలగూడ టూ టౌన్ పోలీస్ స్టేషన్ నిలిచింది. పిటిషన్ మేనేజ్మెంట్ విభాగంలో అత్యుత్తమ పనితీరు కనపరుస్తూ, ప్రజలకు అందుబాటులో ఉంటూ, ప్రజా సమస్యలు సత్వరమే పరిష్కరిస్తూ వస్తున్న ఐదు పోలీస్ స్టేషన్లను ఎంపిక చేయగా, మిర్యాలగూడ టూ టౌన్ పోలీస్ స్టేషన్ రెండవ స్థానంలో నిలిచింది. ఈ మేరకు డీజీపీ జితేందర్ చేతుల మీదుగా టూ టౌన్ ఎస్ఐ రాంబాబు ప్రశంసా పత్రాన్ని అందుకున్నారు. ప్రశంసా పత్రాన్ని అందుకున్న రాంబాబుని జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్, మిర్యాలగూడ డీఎస్పీ రాజశేఖర్ రాజు, ఇతర సీఐ.
జూలై ఆగస్టు మంత్ సంబంధించి పిటిషన్ మేనేజ్మెంట్ విభాగంలో మన మిర్యాలగూడ పట్టణం టూ టౌన్ సంబంధించి ఎంక్వైరీ పిటిషన్ మేనేజ్మెంట్ సిస్టంలో ఎంక్వైరీ ఆఫీసర్గా మన పోలీస్ స్టేషన్ నుంచి రాంబాబు ఎస్ఐ గారు ప్రశంసాపత్రం డీజీపీ గారి చేతుల మీదుగా ప్రశంసాపత్రం అందుకోవడం జరిగింది. ఇటు విషయంలో ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్, డిఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్ మేరకు మా దగ్గరకు వచ్చిన ప్రతి పిటిషన్ను వాళ్ళకి వెంటనే సత్వర న్యాయం జరిగేటట్టు ఎంక్వైరీ చేసి వారి యొక్క ఏదైతే పిటిషన్ వచ్చిందో దాని మీద ఇమీడియట్గా మనం ఎంక్వైరీ చేసి వాళ్ళకి న్యాయం జరిగేటట్టు మా వంతుగా ప్రయత్నం చేస్తున్నాం డిఎస్పీ గారి ఆధ్వర్యంలో మరియు ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్ మేరకు. ఇదే విధంగా ముందు కూడా మా దగ్గరకు వచ్చిన ప్రతి పిటిషన్ను కూడా టైం బౌండ్లో డిస్పోజ్ చేసి ప్రజలకి సత్వర న్యాయం చేయడానికి కృషి చేస్తామని, ఇదే విధంగా ముందుకు పోతామని మా హామీ ఇస్తున్నాం. Thank you.